కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుంటే రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టే పనులకు దూరంగా ఉండాలని బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మాజీ అధ్యక్షులు శ్రీనివాసరావు తెలిపారు. హైదరాబాద్ కొండాపూర్లో బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ కల్చరల్ సెంటర్లో BAI రాష్ట్ర నూతన కమిటీ, సెంట్రల్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడంపై బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అసహనం వ్యక్తం చేసింది. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయల బిల్లులను పెండింగ్లో ఉంచడం వల్ల బిల్డర్లు, కాంట్రాక్టర్లు పనులు చేయలేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మా కాంట్రాక్టర్స్ కు 10 సంవత్సరాలు ఎన్నైతే బాధలు అనుభవించినాం, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. దాని గురించి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో సభ్యులందరూ ఏం నిర్ణయం తీసుకుంటారో అది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినాయి. పత్రికాముఖంగా మీరేమన్నా దాన్ని హైలైట్ చేస్తే తప్ప మేము బయటపడే మార్గం లేదు. ఎన్ని కోట్లు అసలు మాకే మర్చిపోతున్నాము. ఎన్ని కోట్లు కాదు, ఎన్ని వేల కోట్లు అంటే బాగుంటుంది. మోర్ దెన్ 10,000 క్రోర్స్ పెండింగ్. కేంద్రాలది ఏం లేదు, ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్.
మేజర్ గా రోడ్ కాంట్రాక్టర్స్, ప్యాచ్ వర్క్ చేసిన కాంట్రాక్టర్స్, వివిధ దశల్లో చేసిన వాళ్లకు 3 సంవత్సరాల నుండి పేమెంట్స్ అయితలేవు. వాళ్ళు 5,000 నుండి మొదలు పెట్టుకుంటే 20 లక్షలు, 30 లక్షల రేంజ్ల బిల్స్ ఉన్న వాళ్ళు. ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారిని మళ్ళొకసారి విన్నవించుకుంటున్నాము. 1 క్రోర్ లోపు ఉన్న పేమెంట్లన్నీ తక్షణం ఇచ్చి చిన్న కాంట్రాక్టర్లను కాపాడాల్సిందిగా గవర్నమెంట్ ని కోరుకుంటున్నాము. పెట్టుబడిగా మేము అప్పులు తీసుకొచ్చి పనులు చేస్తున్నాం. మమ్మల్ని అప్పుల పాలు చేయకండి.